హలో హాయ్ అండి, మన సిరీస్లో అయితే ఇది సెకండ్ వీడియో అండి. మనమైతే ఆన్లైన్లో ఒక ట్రిప్ అయితే వచ్చింది. మనమైతే పికప్ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ పికప్ లొకేషన్కి వచ్చి కస్టమర్కి ఫోన్ చేస్తే వెహికల్ అయితే లోడింగ్ అయితే ఏమన్నారు. మనమైతే వెహికల్కి అయితే లోడింగ్ వేసాము. ఇక్కడైతే ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఆఫీస్కి అయితే వచ్చేసామండి. మనమైతే మన డీటెయిల్ అడిగారు. ఇక్కడైతే మన డీటెయిల్స్ టోటల్ డీటెయిల్ ఇస్తే వాళ్ళు అక్కడ పికప్ లొకేషన్ వాళ్ళు కంపేర్ చేసుకొని డీటెయిల్ కరెక్ట్ ఉందా లేదని చెక్ చేస్తారంట. చెక్ చేసి మనకైతే స్లిప్ ఇస్తారండి. ఈ స్లిప్ ఇస్తేనే మనకైతే అక్కడ గోడౌన్లో మన వెహికల్ అయితే లోడ్ చేస్తారు. మనకైతే స్లిప్ ఇచ్చేసారు. మనమైతే ఇక్కడ పనిచేసే వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇక్కడ మేనేజ్మెంట్కి వాళ్ళైతే మన బండికి అయితే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇదైతే ప్లైవుడ్ వేర్ హౌస్ అండి, చాలా పెద్దగా ఉంది. వీళ్ళు తీసుకున్న సర్వీస్ అయితే అన్లోడింగ్ అండి. మనమైతే అన్లోడింగ్ మాత్రమే అక్కడ చేయాల్సి ఉంటుంది. లోడింగ్ అయితే వీళ్ళే చేస్తారు. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టోటల్ 60 సీట్లు అయితే వేస్తారంట మన లోడింగ్కి. మనమైతే డ్రాప్ లొకేషన్ అయితే మనదైతే డ్రాప్ చేయాల్సి ఉంటుంది. మనమైతే ఇక్కడ లోడింగ్ కంప్లీట్ చేసుకునేసి డ్రాప్ లొకేషన్కి అయితే ఇక్కడ 20-25 కిలోమీటర్ అయితే ఉందండి. మనకు 1 hour 1.5 hour అయితే పడుతుంది. మనకైతే ఇక్కడ లోడింగ్ కంప్లీట్ అయిపోయి మనమైతే బయలుదేరిపోయాము. ఇదేనండి డ్రాప్ లొకేషన్. ఏదే అపార్ట్మెంట్లు అయితే రమ్మన్నారు కస్టమర్కి ఫోన్ చేస్తే. మనమైతే సెక్యూరిటీ దగ్గర ఎంట్రీ తీసుకునేసి అయితే మనమైతే ఎంట్రీ అయిపోయాము. ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ మన వెహికల్ కూడా అక్కడ ఆల్రెడీ ఎంట్రీ అవుతున్న విజువల్స్ చూడొచ్చు మీరు. మనమైతే అన్లోడింగ్ కూడా కంప్లీట్ చేసుకునేసినామండి. ఇక్కడైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బెటర్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.